అందరికీ నమస్కారం అండి. శ్రీకృష్ణుడి భార్యలలో రెండో భార్య అయిన సత్యభామ చాలా అందగత్తె. అందం కంటే ఎక్కువ గర్వం కూడా ఉంది. అందరికంటే తానే చాలా అందమైన దాన్నని, ధనవంతురాలనని అనుకుంటూ ఉండేది. అలాగే శ్రీకృష్ణుడికి అందరికంటే తనంటేనే ఎక్కువ ప్రేమ అని కూడా ఆమె అనుకుంటూ ఉండేది. ఆమె తండ్రి చాలా ధనవంతుడు. అందువలన ఆమె దగ్గర చాలా ధనము, అనేక రకాల రత్నాభరణాలు ఉన్నాయి. ఆమెకు చాలా అహంకారం ఎక్కువ. ఒకసారి శ్రీకృష్ణుని పుట్టినరోజప్పుడు తాను కృష్ణుడిని ఎంతగా ప్రేమిస్తుందో అందరికీ తెలియజేయాలి అనుకుంటుంది. కృష్ణుని బరువుకి సమానమైన బంగారాన్ని అందరికీ పంచిపెట్టాలి అనుకుంటుంది. దీన్నే తులాభారము అంటారు. సాధారణంగా ఈ తులాభారము ఆలయాలలో జరుగుతుంది. తూనిక త్రాసులో తమ బరువుతో సమానమైన వెన్న, నెయ్యి లేదా బియ్యాన్ని తూచి వాటిని ఊరి ప్రజలకు పంచిపెడతారు. బియ్యము, పప్పు, ఉప్పు, బంగారము ఇలా ఏదైనా సరే ఇవ్వగలిగిన వాటిని ఇవ్వవచ్చు. ఇది ఒక సంప్రదాయంగా చాలా రోజుల నుంచి వస్తుంది. సత్యభామ తులాభారాన్ని సిద్ధం చేసింది. అందరూ చాలా మెచ్చుకున్నారు. కానీ కృష్ణుడికి మాత్రము ఇదంతా అస్సలు నచ్చలేదు. ఆయన వెళ్ళి త్రాసులో కూర్చున్నారు. ఆమెకు కృష్ణుడి బరువెంతో సుమారుగా తెలుసు కాబట్టి అంత బంగారాన్ని సిద్ధం చేసి ఉంచింది. కానీ ఆ బంగారాన్ని తీసుకొచ్చి త్రాసులో ఉంచినప్పుడు త్రాసు కొంచెం కూడా కదల్లేదు. కృష్ణుడు చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు ఇలాంటిదే ఒకటి జరిగింది. ఒక రాక్షసి వచ్చి తనను ఎత్తుకుపోవాలి అనుకుంటుంది. అప్పుడు కృష్ణుడు చాలా బరువెక్కిపోవటం వల్ల కృష్ణుడిని ఎత్తే ప్రయత్నంలో ఆ రాక్షసే కృష్ణుడిని ఎత్తలేక తన మీద వేసుకొని కిందపడి చచ్చిపోతుంది. క్రియాయోగలో యోగి తన బరువుని పెంచుకోవటము, తగ్గించుకోవటము చేయటానికి ఒక పద్ధతి ఉంది. యోగులు తమ బరువుని పర్వతమంత ఎక్కువగా పెంచుకుంటారు. కృష్ణుడు తన బరువుని చాలా ఎక్కువగా పెంచుకొని తులాభారంలో కూర్చున్నాడు. ఆమె తాను సిద్ధంగా ఉంచుకున్న బంగారం అంతా త్రాసులో వేసింది. అయితే ఏమాత్రం ఉపయోగం లేకుండా పోయింది. అప్పటికే పట్టణంలో ఉన్న వాళ్ళందరూ ఇది చూడటానికి వచ్చేశారు. ఆమె తనకున్న ఆభరణాలన్నీ తీసుకురమ్మని పరిచారకులకు చెప్పింది. ఒకటి తర్వాత ఒకటిగా అన్ని ఆభరణాలు తులాభారంలో వేసింది. ఉన్న ఆభరణాలన్నీ వేసినా అది కొంచెం కూడా కదల్లేదు. తనకిది చాలా అవమానంగా భావించి సత్యభామ చాలా బాధపడటం మొదలుపెట్టింది. తులాభారం చూడటానికి ఊరు ఊరంతా వచ్చింది. అయితే ఆమె దగ్గర కావలసినంత బంగారం మాత్రము లేదు. తన అదృష్టాన్ని, సంపదను చూసుకొని ఆమె ఎప్పుడూ గర్వపడుతూ ఉండేది. ఇప్పుడు ఆమెకు తగినంత బంగారం లేక ఏం చెయ్యాలో తోచక దిగులుబడి కూర్చుంది. ఏం చెయ్యాలో తెలియని సత్యభామ రుక్మిణీదేవి వైపు చూసింది.
అప్పుడు రుక్మిణితో, ఇప్పుడేం చెయ్యాలి? ఈ అవమానం నాకొక్కదానికే కాదు, మన అందరికీ, ఇప్పుడేం చెయ్యాలి అని అడిగింది. అప్పుడు రుక్మిణీదేవి బయట ఉన్న తులసి మొక్క ఆకులు ఒక 3 తీసుకుని వచ్చి తులాభారంలో వేసింది. కృష్ణుడు వెంటనే తక్కెడలో తేలికై పైకి లేచాడు. కృష్ణుడు భక్తికే ఎప్పుడూ పొంగిపోతాడని, ధనానికి కాదని ఈ కథ ద్వారా మనకు తెలియజేశారు ఆ శ్రీకృష్ణ పరమాత్మ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.